అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి న్యూస్ పేపర్స్ ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఫ్రూట్స్ తెస్తుంటాం, వెజిటబుల్స్ తెస్తుంటాం, ఎన్నెన్ని బాస్కెట్స్ ఉంటాయి చెప్పండి. అలాంటప్పుడు కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం. అలాంటి వాటిని మనం ఈజీగా పేపర్తో ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను. నేను దీనికోసం ఇలా పాత నోట్స్ అట్టాలను కూడా యూజ్ చేశానండి. అలాగే ఈ న్యూస్ పేపర్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. పెద్ద పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత టూ ఇంచెస్ అట్లా నాలుగు వైపులా టూ ఇంచెస్ తోటి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నాలుగు వైపులా న్యూస్ పేపర్స్ అయితే ఇంట్లో అందరికీ ఉంటాయి కదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. అది వేస్ట్గా అయిపోయింది అనుకోండి, పడేసి మళ్ళీ ఇంకోటి చేసేసుకోవచ్చు ఈజీగా. ఇలా చూడండి, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ రెండింటిని ఇలా పట్టేసుకొని ఒక పిన్ కొట్టేసుకోవడమే అంతే. మళ్ళీ ఇటు సైడ్ కూడా మనం ముందే ఫోల్డ్ చేసుకున్నాం కదండి, అందుకని నాలుగు వైపులా ముందు ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మడిచేసి అటువైపు దాన్ని ఇలా పట్టుకొని ఒక పిన్ చేసేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా చేసుకోవాలండి. ఇప్పుడు మనం కొన్ని వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాం. అలాంటప్పుడు బాస్కెట్స్ ఎన్ని ఉన్నా సరిపోవు. అయితే ఇలాంటివి న్యూస్ పేపర్స్తో చేసుకున్నాం అనుకోండి, ఇవి కొన్ని రోజులు వాడేసేయచ్చు. ఇందులో ఎలాంటి లిక్విడ్ కానీ ఏదైనా అంటింది అనుకోండి, పడేసి మళ్ళీ ఇంకోటి చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను టమాటాస్ అలాంటివి అసలు ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఎక్కువ ఫ్రూట్స్ కూడా నేను బయటనే యూజ్ చేస్తూ ఉంటాను పెట్టి, ఎప్పటికప్పుడే తెచ్చేసుకుంటాం అనమాట. ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఒకసారి. ఇలా చూడండి, ఇలా పట్టేసుకుంటే ఎంత బాగున్నాయి కదా. అయితే ఈ మధ్యలో మనం బుక్స్కు ఉండే అట్టా ఉంటుంది కదండి, వేస్ట్ అయిన బుక్స్ ఉంటాయి కదా, నోట్ బుక్స్, ఆ అట్టాలను మధ్యలో వేయడం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా ఇలా బాస్కెట్ మోడల్లో ఉంటాయి అన్నమాట. అంటే దగ్గరికి రాదు పేపరు. ఇలా ఇప్పుడు సపోటాలు ఉన్నాయి, ఇవి కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి ఇలా గాలికి ఉంచితేనే, కవర్లలో ఉంచొద్దండి, గాలికి ఉంచితేనే అవి మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఇప్పుడు స్వీట్ పొటాటో తెచ్చాం, ఇది కూడా వీటిల్లోనే పెడతాం, ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి. ఇలా అన్నీ గాలి పెట్టేసుకోవచ్చు ఉల్లిపాయలని. ఇప్పుడు టమాటా విషయానికి వస్తే మనము ఈ పై తొడిమే ఉంది చూడండి, ఇలా పెట్టుకున్నారనుకోండి ఎక్కువ రోజులు ఉంటాయండి టమాటాసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదండి టమాటాలు. ఇలా నేను అన్నీ ఇలా అరేంజ్ చేసుకుంటాను అనమాట. ఆ పేపరు పనికి రాకుండా కాగానే తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకో పేపర్ చేసుకుంటాను. మీరు కూడా ఈ టిప్ ఎలా ఉందో తెలియజేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.